ఈరోజు పవిత్ర శ్రీరామనవమి, శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ ఉత్సవం. ఇది సీతా సీతామహాలక్ష్మి ఆనాడు ఇంత పవిత్రమైన కళ్యాణోత్సవం జరిగింది కాబట్టే యుగాలు తరాలు పోయినా కూడా మరి శ్రీరామచంద్రుడు కళ్యాణోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. ఇదొక పవిత్రమైన దినం. ఈ దినాన్ని పురస్కరించుకొని సబ్బండ జాతులు కూడా, ప్రజలు, జంతువులు అన్నీ కూడా పశు సంపద క్షేమంగా ఉండాలని వారు శ్రీరామచంద్ర వారు కోరుకోరు కాబట్టి ఈ స ఈ ప్రపంచంలో ఇప్పటికీ ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. నేను అన్నింటికన్నా ముఖ్యంగా ఇవాళ నేను ఈ మిర్యాల్లో మిర్యాల గ్రామంలో తండోపతండాలుగా తరలి వచ్చిన దీనికి దీనికి బాధ్యత వహించిన ఈ కమిటీ అధ్యక్షులు రామచంద్రరావు గారికి, దీని నిర్వాహకులు ఈరన్న, కిరణ్, తర్వాత చక్రన్న, తర్వాత ఇంకా దీనిలో ఈ మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ సుధా సుధాకర్ రెడ్డి గారికి, సుజా వివేక్ రెడ్డి గారికి, దొర పచ్చిపాలంకన్న గారికి, అందరికి కూడా ఇక్కడ వచ్చిన రెండో భద్రాద్రి ఎప్పుడైతే భద్రాచలంలో శ్రీరామచంద్రమూర్తికి అక్షంతలు సమర్పిస్తారో ఆ తర్వాత ఎమ్మటే ఇక్కడ అక్షంతలు సమర్పించే కార్యక్రమం. ఇది పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం ఆనాడు కట్టిన దాదాపు వందల ఐదు వందల సంవత్సరాల నాడు ఈ ఈ దేవాలయం విరసిల్లింది, నిర్మించబడింది. కనుక ఈ పవిత్రం జరగాలని ఈ సందర్భంగా తుంగతుర్తి ప్రజలకు నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ తుంగతుర్తి నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని నిండుగా నేను కోరుకుంటూ శ్రీరామనవమి అందరూ కూడా నేను దాదాపు ఇప్పుడు ఎనిమిది ప్రోగ్రాంలు పాల్గొని ఇక్కడతో ఇక్కడ ఎనిమిదో ప్రోగ్రాంకు రావడం జరిగింది. కనుక ఈ మిరియాల మిరియాల అనేది ఇది సల నేను ఆ శ్రీరామచంద్రుని నిండు కోరుకుంటూ తుంగతుర్తిని ఐదేళ్లలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేయడానికి శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు నేను కోరుకుంటా ఉన్నా. Thank you.